మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో పూర్తి జాగ్రత్తలు అదేవిధంగా బాధ్యతలు వహించండి. Okay friends, thank you for watching. Please subscribe my channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి, చూస్తేనే మీకు పూర్తి సమాచారం తెలిసిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడిపెట్ట అదేవిధంగా రేజా కోడిపుంజ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడిపెట్ట హైటు 21 నుంచి 22 లోపల ఉండిద్దంట. వెయిట్ 3 కేజీలు. ఒకసారి అయితే గుడ్లు పెట్టిందని చెప్పి చెప్పారు. రెచ్చివాటం కలిగినటువంటి కోడిపెట్ట అని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. డబుల్ బాడీ, హైటు 21, వెయిట్ 3 కేజీలు, ఒకసారి అయితే గుడ్లు పెట్టింది. అదేవిధంగా రేజా పుంజ అయితే అవైలబుల్ ఉందంట ఫ్రెండ్స్. రేజా పుంజ యొక్క హైటు 23, వెయిట్ 3 కేజీల నుంచి 4 కేజీల లోపల ఉంటుందంట. వయసు 14 నుంచి 15 నెలల లోపల ఉండిద్దని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. వయసు 14 నుంచి 15 నెలల వయసు ఉండిద్దని చెప్పి చెప్పారు. మంచి స్పీడ్ కలిగినటువంటి రేజా కోడిపుంజ అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి Telangana state Miyapur, Telangana state Miyapur, near by Hyderabad అని చెప్పి చెప్పారు. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఏరియాస్కి చేస్తానన్నారు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ పాసిబుల్ ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్ట్ చేయగలనని చెప్పి చెప్పడం జరిగింది. దీని యొక్క ధర మనకి రెండు కలిపి 11,500 రూపాయలకి చెప్తున్నారు. ఈ 11,500లో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందంట ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో నెంబర్కి కాల్ చేయండి.